ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనము. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యాకోబు ప్రేమతో ఒక చిన్న హెచ్చరిక ఇచ్చుచూ ఉన్నాడు. అది ఏమనగా మోసపోకుడు అని. ఎందుకంటే ఈ లోకము మోసకరమైనది. లోకములో ఉన్నవన్నీ కూడా మోసకరమైనవే. పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనములో మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలుని అంటూ ఉన్నాడు. అనగా ఈ లోకపు పాప కార్యముల చేత నిన్ను నీవు మోసపోకుండా అన్యజనుల ఇష్ట ప్రకారం నడుచుకొనకని అంటూ ఉన్నాడు. ఎందుకంటే లోకములో అనేక విధములుగా మనం మోసపోవుచూ ఉన్నాం. మోసపోవుట మానవుని యొక్క సహ సహజం. ఉదాహరణకు వస్తువులు కొన్నప్పుడు కానీ, అమ్మినప్పుడు కానీ, డబ్బు విషయంలో కానీ, వివాహ సమయంలో కానీ మోసపోవుట మనము చూస్తూ ఉంటాం. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, కావున మునపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.